అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్. అల్హమ్దులిల్లాహ్. పద్నాలుగు వందల నలభై ఐదవ రమదాన్ ఈరోజు మనం పదవ పాఠంలో ఉపవాసాల గురించి ప్రవక్త విధానం ఏమిటో తెలుసుకోబోతున్నాము. అయితే రండి, ఉపవాసాల గురించి ఈరోజు మనం రెండు విషయాలు తెలుసుకుంటాము. మొదటి విషయం, ప్రవక్త విధానం రమదాన్ ఉపవాసాలలో. మొదటి విషయం ఇందులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క విధానం ఇరవై తొమ్మిదవ షాబాన్ సూర్యాస్తమయం తర్వాత రమదాన్ నెలవంక ప్రత్యక్షంగా చూడనంత వరకు లేదా చూసినట్లు కనీసం ఎవరైనా ఒక్కరు సాక్ష్యం ఇవ్వనంత వరకు ఉపవాసం ప్రారంభించేవారు కారు. నెలవంక కనబడనిచో, ఎవరు సాక్ష్యం ఇవ్వనిచో షాబాన్ నెల ముప్పై రోజులు పూర్తి చేసుకునేవారు. ఇక రెండో విషయం, ఒకవేళ ఇరవై తొమ్మిదో షాబాన్ సూర్యాస్తమయం తర్వాత మేఘాలు కమ్ముకొని ఉంటే ఆయన షాబాన్ ముప్పై రోజులను పూర్తి చేసేవారు. మరియు ఈ మేఘాల వల్ల అయ్యో నెలవంక కనబడింది కావచ్చు, ఉపవాసం ఉందాము అని అనేవారు కాదు. ఇలా మేఘావృతమైన రోజున ఉపవాసం ఉండడాన్ని నిషేధించేవారు. ఇలాంటి ఆదేశం అంటే ఉండాలని ఇవ్వలేదు. ఈ మాట ప్రత్యేకంగా ఎందుకు చెప్పడం జరుగుతుంది అర్థమైందా? కొందరు ఈ రోజుల్లో ఎహ్తియాత్ కా రోజా, అయ్యో ఉంటే బాగుంటుంది, ఆ మేఘాల వెనుక ఉండవచ్చు నెలవంక, ఇలాంటి మాటలు అంటారు. కానీ ప్రవక్త విధానం ఫఇన్ ఉగ్మియా, ఒకవేళ మేఘాలు క్రమ్ముకొని ఉన్నాయి, ఫఅక్మిలుల్ ఇద్దత తలాతీన్, మీరు ముప్పై రోజులు పూర్తి లెక్కించండి నెలను. ముప్పై రోజులు పూర్తి లెక్కించి ఆ తర్వాత రోజు ఉపవాసం ఉండాలి. ఇక నెలవంక కనబడినా కనబడకపోయినా, ఎందుకంటే ఇస్లామీయ క్యాలెండర్ ప్రకారంగా హిజ్రీ నెల ఇరవై తొమ్మిది లేదా ముప్పై రోజులది ఉంటుంది, ఇరవై ఎనిమిది ముప్పై ఒకటి ఉండదు. మూడో విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క విధానం రమదాన్ ముగింపుకై, అంటే ఉపవాసాలు పూర్తి చేసుకొని పండుగ జరుపుకోవడానికి ఇద్దరు సాక్షుల ఇద్దరు మనుషుల సాక్ష్యం స్వీకరించేవారు. అర్థమైంది కదా?
ఇరవై తొమ్మిదవ రోజు ఉపవాసం పూర్తయిన తర్వాత నిలవంక చూసేవారు. కనబడకపోతే ఎవరైనా వచ్చి సాక్ష్యం ఇస్తే ఒక్కరి సాక్ష్యం కాదు, ఇద్దరి సాక్ష్యం స్వీకరించేవారు. అయితే ఇక్కడ ఏం తెలుస్తుంది? రమదాన్ ప్రారంభం కావడానికి ఒక్కరి సాక్ష్యం సరిపోతుంది, కానీ రమదాన్ ముగింపుకు పండుగ చేసుకోవడానికి ఇద్దరి సాక్ష్యం అవసరం. అయితే ఇది ఎప్పుడు? ఇరవై తొమ్మిది ఉపవాసాలు మనం పూర్తి చేసుకున్న తర్వాత నిలవంక కనబడిందా లేదా అనడానికి. ఒకవేళ కనబడలేదు, ముప్పై రోజులు పూర్తి చేసుకోవాలి, ఆ తర్వాత పండుగ జరుపుకోవాలి, అందులో అనుమానమే లేదు. ఇక నాలుగో విషయం, ఒకవేళ పండుగ నమాజు చేసే సమయం ముగిసిన తర్వాత, అంటే సుమారు జోహర్ కంటే కొంచెం ముందు వరకు ఇద్దరు వ్యక్తులు వచ్చి నెలవంక చూశామని సాక్ష్యం ఇస్తే వారి సాక్ష్యం స్వీకరించేవారు, కానీ పండుగ జరుపుకునేవారు కాదు. అయితే సహాబాలకు చెప్పేవారు, స్వయంగా సహా ప్రవక్త ఉపవాసం ఇఫ్తార్ చేసి, అంటే ఉపవాసం ఎప్పుడు వార్త వచ్చిందో అప్పుడే తెంపేసి అనండి, విరమించి అనండి, అక్కడికే ఉపవాసం మానేసుకొని ఇక సమయం దాటిపోయింది పండుగ నమాజ్ది గనక మరుసటి రోజు సమయంలో పండుగ నమాజ్ చేసేవారు. ఇక ఐదో విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇఫ్తార్ చేయడంలో తొందరపడేవారు, తొందర చేసేవారు. తొందర అంటే ఏమిటి ఇక్కడ? సూర్యాస్తమయం అయిన వెంటనే. వేరే కొందరు వేరే కొందరు తప్పుడు మార్గంలో ఉన్నవారు ఐదు నిమిషాలు, పది నిమిషాలు, మరికొందరు ఇరవై ఐదు నిమిషాల వరకు వెయిట్ చేస్తారంట. తప్పు విషయం ఇది. ఇది అక్బల్ అల్లైలు మిన్ హాహునా వ అద్బర నహారు మిన్ హాహునా. పగలు పోయింది, రాత్రి వచ్చేసింది అంటే అఫ్తార్ సాయిం, ఉపవాసం ఇఫ్తార్ చేసేయాలి. అంతేకాదు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దీని గురించి తాకీదు చేశారు. ఇఫ్తార్ తొందరగా సూర్యాస్తమయం వెంటనే చేస్తున్నంత కాలం నా యొక్క అనుచరులు చాలా బలంగా మరియు ఘనతలో ఉంటారు అన్నటువంటి విషయాలు కూడా తెలిపారు. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సహరీ చేసేవారు మరియు ఈ సహరీ గురించి ప్రోత్సహించారు. అంతేకాదు, సహరీ చివరి సమయంలో చేయడం ఉత్తమమని తెలిపారు. దాని గురించి కూడా ఎన్నో ఘనతలు ఉన్నాయి. అయితే ఈ రోజుల్లో కొందరు రాత్రి పన్నెండు ఒకటింటికే మంచిగా తినేసి ఫజర్ నమాజ్ కూడా పడుకోకుండా ఏదైతే ఉంటారో, ఒక్క నమాజు కావాలని వదులుకుంటే వారి ఉపవాసాలు కూడా స్వీకరించబడవు అన్నటువంటి ప్రమాదం ఉంది.
ఆ ఎవరైనా రాత్రి పదకొండు, పన్నెండు, ఒకటి, రెండు గంటలకు తిన్నారు ఆకలి అవుతుంది అని, కానీ ఫజర్ కంటే ముందు లేసి, అంటే ఫజర్ సమయం ప్రవేశించి కొంచెం ఐదు నిమిషాలు ముందైనా కానీ ఒక్క ఖజూరపు ముక్క అయినా కానీ, లేదా కనీసం కొన్ని నీళ్ల గుట్కడైనా కానీ సహరీ ఉద్దేశంతో తాగండి. సహరీకి సంబంధించి చాలా ఘనతలు, శుభాలు ఉన్నాయి. మా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడండి, ప్రత్యేకంగా దీని గురించి వీడియోలు ఉన్నాయి. ఇంకా సోదర మహాశయులారా, ఆరో విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మగరీబ్ నమాజ్ కంటే ముందే, సూర్యాస్తమయం అయిన వెంటనే మగరీబ్కు ముందే ఇఫ్తార్ చేసేవారు. మరియు ప్రవక్త వారి ఇఫ్తార్ యొక్క విధానం ఏముండినది? ఖజూర్లలో ఒక రకం ఉంటుంది, రుతబ్ అని దానిని అంటారు. సర్వసామాన్యంగా మన వద్ద తాజా ఖజూర్ అంటారు. దానిలో నీటి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. దానితో ఇఫ్తార్ చేయడం ఇష్టపడేవారు. ఒకవేళ అది లేకుంటే ఏ ఖజూరమైనా సరే, అది కూడా లేకుంటే శ్రద్ధ వహించండి, కొన్ని నీళ్ల గుటకలతో ఉపవాసాన్ని విరమించేవారు, ఇఫ్తార్ చేసేవారు. ఇందులో ఆరోగ్యపరంగా, మెడికల్ పరంగా చాలా లాభాలు ఉన్నాయి. పొద్దంతా మనం ఉపవాసం ఉంటాము గనక ఒకేసారి టక్కు టక్కు టక్కుమని లీటర్ నీళ్లు, లీటర్న్నర నీళ్లు ఏదైతే తాగేస్తారో ఇది మంచి పద్ధతి కాదు, ఆరోగ్యానికి చాలా నష్టం కూడాను. ఆ కొంచెం కొంచెం తాగండి. ఇప్పుడు ఒక గ్లాసుడు తాగండి, మరో పదిహేను నిమిషాల తర్వాత, అరగంట తర్వాత మరో రెండు గ్లాసులు తాగండి. ఈ విధంగా పర్లేదు. ఇక ఏడో విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇఫ్తార్ సమయంలో దుఆ పఠించేవారు. ఏమని? ذهب الظمأ وابتلت العروق وثبت الأجر إن شاء الله. దాహం తీరింది, నరాలు తడి అయ్యాయి, అల్లాహ్ తలుచుకుంటే ప్రతిఫలం కూడా తప్పకుండా లభిస్తుంది. ఎనిమిదో విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి విధానం, రమదాను మాసంలో అనేక రకాల ఆరాధనలు ఎక్కువగా చేసేవారు. ప్రత్యేకంగా రమదాన్లోని ప్రతి రాత్రి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరియు జిబ్రీల్ అలైహిస్సలాం ఖుర్ఆన్ ఒకరికి ఒకరు వినిపించుకునేవారు. అల్లాహు ఖుర్ఆన్ వినిపించుకునేవారు. ఈ రోజుల్లో ఈ యొక్క సున్నతిని చాలా మంది వదిలేస్తున్నారు. పరస్పరం ఒకరు మరొకరికి వినిపించుకోవడం ద్వారా చాలా లాభాలున్నాయి, చాలా లాభాలున్నాయి. తొమ్మిదో విషయం, ఆయన ఈ మాసంలో అధికంగా దాన ధర్మాలు, ఉపకారాలు అంటే ప్రజల పట్ల మేలు, ఖుర్ఆన్ పారాయణం, నమాజ్, జిక్ర్, అల్లా స్మరణ చేస్తూ ఉండేవారు. మరియు ప్రత్యేకంగా చివరి దశలో ఎతికాఫ్ కూడా పాటించేవారు. పదో విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వేరే రోజుల్లో చేయనటువంటి ఆరాధనలు ప్రత్యేకంగా రమదాన్లో చేసేవారు.
అయితే ఒక్కోసారి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సౌమే విసాల్ పాటించేవారు. అంటే కంటిన్యూగా ఇఫ్తార్లు చేయకుండా ఒకటి రెండు రోజులు మూడు రోజులు ఈ విధంగా. కానీ సహాబాలను ఇలా చేయడం నుండి వారించారు వారించారు. కానీ వారి యొక్క చాలా ఇష్టం మరియు ప్రేమ మాటి మాటికి బ్రతిమారడం వల్ల మీరు కేవలం సహరీ వరకు విసాల్ చేయండి, అంతకంటే ఎక్కువ వద్దు అని చెప్పారు. కానీ సర్వసామాన్యంగా ఈ విసాల్ యొక్క ఆదేశం సామాన్య ఉప సామాన్య ప్రజలకు లేదు. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇందులో ప్రజలు చాలా కష్టంలో పడిపోతారు. ప్రత్యేకంగా శ్రామిక జీవులు ఎవరైతే ఉన్నారో, రెక్కాడితే గాని డొక్కాడా లేదా అన్నట్లుగా పొద్దంతా శ్రమించి ఉన్నవారు, ఒకవేళ వారు రాత్రిపూట కూడా ఇఫ్తార్ తర్వాత ఏమి తినకుంటే మరుసటి రోజు ఉపవాసం ఉండడం వారికి మరింత చాలా కష్టం అవుతుంది. అందుకొరకు ఎవరైనా ఇఫ్తార్ తర్వాత ఏమి తినకుండా రాత్రంతా కూడా అలాగే ఉండి సహరీ సమయంలో మాత్రం మళ్ళీ తినండి అన్నట్లుగా కేవలం సహరీ వరకు అనుమతించారు. ఇక రండి సోదర మహాశివులారా, ఇక్కడి నుండి మనం ఉపవాసానికి సంబంధించి మరొక కొత్త సబ్జెక్ట్, ఒక కొత్త పాయింట్ అనండి. ఏంటి? ఉపవాసంలో ధర్మ సమ్మతమైన విషయాలేమిటి, ధర్మసమ్మతం కాని విషయాలేమిటి, ఇందులో ప్రవక్త వారి విధానం ఏమిటో తెలుసుకుందాము. మొదటి విషయం, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఉపవాసిని సంభోగం నుండి, అరుపులు, గోలల నుండి, తిట్లు, వివాదాల నుండి వారించేవారు. ఒకవేళ ఎవరైనా ఉపవాసి పట్ల వివాదానికి దిగితే, కయ్యానికి కాలు రువ్వితే, నీవు ఎదురుగా తిట్లకు దిగకుండా ఇన్ని సాయిం, నేను ఉపవాసంతో ఉన్నాను అని స్పష్టంగా అతనికి చెప్పేసే రెండు సార్లు చెప్పు. అతడు నిజంగా బుద్ధి జ్ఞానవంతుడైతే, ఓ నేను ఉపవాసం ఉన్న వారితో ఎందుకు పెట్టుకున్నాను రా అని అతడే వెనక్కి పోవాలి. రెండో మాట, రెండో విషయం, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం రమజాన్ మాసంలో ప్రయాణం చేస్తే ఒక్కోసారి ఉపవాసం ఉండేవారు, మరికొన్ని సందర్భాల్లో ఉపవాసం మానుకునేవారు. అయితే సహాబాలకు ఉపవాసం విషయంలో అనుమతి ఇచ్చారు, ఇష్టం ఉంటే ఉండండి, లేకుంటే వదలండి. మరియు అనస్ రదియల్లాహు అన్హు చెబుతున్నారు, సహీహ్ బుఖారీలో వచ్చినటువంటి హదీస్, మాలో కొందరు ఉపవాసం ఉండేవారు, కొందరు ఉపవాసం ఉండకపోయేవారు, ప్రయాణంలో ఉన్న ప్రయాణికులు. కానీ ఒకరు మరొకరిపై ఎలాంటి నిందలు వేసుకునేవారు కాదు. ఏంట్రా గంత గట్టిగుండి బలంగా ఉండి ఉపవాసం ఉంటలేవు, ఈ విధంగా మనం ఈ రోజుల్లో అనుకుంటాము కదా, నౌజుబిల్లా అస్తగ్ఫిరుల్లా, అలా పేర్లు పెట్టుకునేవారు కాదు.
మూడో విషయం, ఒకవేళ ముస్లిముల సైన్యం శత్రువుల సైన్యానికి దగ్గరగా సమీపించిందంటే ఉపవాసం ఉండవద్దని ఆజ్ఞాపించేవారు, ఆదేశించేవారు. యుద్ధ సమయంలో శక్తి ఉండాలి అని. నాలుగో విషయం, ప్రయాణం కారణంగా ఉపవాసం ఉండకపోవడానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎటువంటి దూర పరిమితిని, కిలోమీటర్లను నియమించలేదు. ఐదో విషయం, సహాబాలు ప్రయాణం మొదలు పెట్టగానే ఉపవాసాన్ని విడిచిపెట్టేసేవారు. ఊరి పొలిమేరలకు దూరం అయ్యాకే ఉపవాసం విరమించాలి, ఇటువంటి భావనలు సహాబా వాళ్ళ వద్ద లేకుండినవి. మరియు సహాబాలు ఏం చెప్పేవారు? ఇదే ప్రవక్త వారి యొక్క విధానం, నీవు ప్రయాణం మొదలు పెట్టావంటే ఉపవాసం వదులుకోవచ్చు. ఈ మన ఊరి, మన ప్రాంతం యొక్క చివరి ఇండ్లు ఎక్కడ వరకైతే ఉంటాయో దాని తర్వాత అన్న విషయం ఏదైతే ఉందో అది నమాజ్కు సంబంధించినది, ఉపవాసానికి కాదు. మీకు తెలియడానికి గుర్తు గుర్తు చేశాను. ఆరో విషయం, కొన్ని సందర్భాల్లో ప్రవక్త మేల్కొనేసరికి ఫజర్ సమయం సమీపించి ఉంటే, సంభోగం వలన అశుద్ధావస్థలో ఉంటే ఫజర్ సమయం ప్రవేశించిన వెంటనే ప్రవక్త స్నానం చేసేవారు. అయితే ఉపవాసాన్ని పూర్తి చేసేవారు. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటి? ఉదాహరణకు మీరు మేల్కొన్నారు, మేలుకునేసరికి అయ్యో పది నిమిషాలు మాత్రమే ఉంది. ఒక ఉదాహరణ చెప్తున్నాను. స్నానం చేయవచ్చు, స్నానం చేస్తే సరి తినడం కష్టం, టైం అయిపోతుంది. అలాంటప్పుడు వుదు చేసుకొని, కుల్లి చేసుకొని, ముఖం కడుక్కొని సరి తినండి. సరి తినేసరికి ఫజర్ సమయం ప్రవేశించింది, అజా అవుతుంది. అయితే ఫజర్ సమయం ప్రవేశించాక మీరు స్నానం చేస్తే పాపం లేదు. ఇది ఇక్కడ అసలు చెప్పే ఉద్దేశం. ఏడో విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రమదాన్లో ఉపవాస స్థితిలో కొందరు భార్యలకు ముద్దు పెట్టుకునేవారు. కానీ జాగ్రత్త, ఆయిషా రదియల్లాహు తఆలా స్వయంగా చెప్పారు, మీలో ప్రవక్త అంత తమని తాము అదుపులో పెట్టుకునే శక్తి ఎవరి వద్ద ఉంది? అందుకొరకు మనం ఇలాంటి ప్రయత్నాలు చేయకూడదు. ఇలా చేయడం వల్ల ఏదైనా వీర్యం పడిపోతే ఉపవాసం భంగం అయిపోతుంది. అందుకొరకు ఇలాంటి విషయాలకు దూరంగా ఉండాలి. అల్లాహు తాలా రాత్రంతటిలో మనకు అనుమతి ఇచ్చాడు, దానితో మనం ఆ రాత్రిని ఉపయోగించవచ్చు, కానీ ఉపవాస స్థితిలో మానుకోవాలి. ఎనిమిదో విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నుండి ఉపవాస స్థితిలో మిస్వాక్ చేయడం, పండ్ల పుల్ల చేయడం, తలపై నీళ్లు పోసుకోవడం, కొంచెం జాగ్రత్త పాటిస్తూ ముక్కులో నీళ్లు ఎక్కించడం. జాగ్రత్త పాటిస్తూ అంటే అని ఇట్లా గట్టిగా బలంగా గుంజేది ఉంటే అది, ఎందుకంటే ముక్కు యొక్క సంబంధం గొంతుతో ఉంటుంది, నీళ్లు లోపలికి పోయేటువంటి ప్రమాదం ఉంటుంది, కనుక జాగ్రత్త ఉండాలి. పుక్కిలించడం కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో నిరూపితమైనది, రుజువైనది. ఉపవాసం దీనివల్ల ఏమీ పాడు కాదు. తొమ్మిదో విషయం, ఆయన ఒకవేళ ఎవరైనా మరిచిపోయి తింటే అతనికి ఖదా, ఉపవాస భంగమవుతుంది అని చెప్పేవారు కాదు. మరిచిపోయి తిన్నందుకు అల్లా తినిపించాడు, కానీ గుర్తు వచ్చిన వెంటనే ఆగిపోవాలి. అయ్యో మర్చిపోయి మొదలు పెట్టాను కదా, ఇక మొదలు పెట్టాను పెట్టాను ఇక కడుపు నిండి తింటా, అలా ఉండకూడదు. జాగ్రత్తగా ఉండండి. మర్చిపోయి తిన్నారు, గుర్తుకు వచ్చింది, ఎవరైనా చూసిన వారు గుర్తు చేశారు, వెంటనే ఆగిపోవాలి. ఆగిపోయి ఉపవాసాన్ని కొనసాగించాలి. ఆ ఉపవాసం భంగం కాదు, ఉపవాసం పూర్తవుతుంది. పదో విషయం, చివరి విషయం ఈనాటి పాఠంలో, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వ్యాధిగ్రస్తునికి మరియు ప్రయాణికునికి ఉపవాసం ఉండవద్దని, తర్వాత ఆ ఎన్ని ఉపవాసాలు వదులు వదులుకున్నారో అన్ని ఉపవాసాలు కదా చేయాలని ఆదేశించారు. అలాగే ఒకవేళ గర్భిణి మరియు చంటి పాపలకు పాలిచ్చేటువంటి తల్లులు తమ గురించి లేదా పిల్లల గురించి అనారోగ్య భయం కలిగి ఉంటే ఉపవాసం మానుకోవచ్చు. కానీ ఎన్ని రోజుల ఉపవాసం మానుకున్నారో అన్ని రోజుల ఉపవాసం తర్వాత వారు పాటించాలి. అల్లాహు తాలా మనందరికీ ప్రవక్త విధానాన్ని ఆయా సందర్భాల్లో పాటించేటువంటి సద్భాగ్యం ప్రసాదించుగాక. ఉపవాసాలకు సంబంధించిన మరొక అంశం ఉంది, ఇన్షాల్లా రేపటి రోజు మనం తెలుసుకుందాము. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.